Hello friends, welcome to Healthy Living program. రెండు వేల ఇరవై ఒకటి సర్వే ప్రకారం ఇండియాలో దాదాపుగా పది కోట్ల మంది diabetic తో సఫర్ అవుతున్నారు. పదమూడు కోట్ల మంది దాదాపుగా ప్రీ diabetic తో సఫర్ అవుతున్నారు. ఇంకా లెక్కలు రాని ఎన్నో, అంటే దాదాపుగా మన ఇండియాలో ఇరవై కోట్ల పైననే diabetic తో సఫర్ అవుతున్నారు. దాదాపుగా ముప్పై ఒక్క కోట్ల మంది బ్లడ్ ప్రెషర్తో ఇబ్బంది పడుతున్నారు. ఇరవై ఐదు కోట్ల మంది దాదాపుగా ఒబెసిటీతో సఫర్ అవుతున్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగిన సర్వే ప్రకారం థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళలో ప్రతి నలుగురిలో ఇద్దరికి diabetic కానీ ప్రీ diabetic కానీ ఉంటుంది. సో ఈ ప్రాబ్లము వస్తుందని చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తూ నేను దీని మీద కొన్ని కోర్స్ చేశాను. సో ఈ కోర్సు నేర్చుకున్న తర్వాత ఓన్లీ ఇంగ్లీష్ మెడిసిన్తో కాకుండా ఫుడ్ తోటి diabetic reversal program ఒకటి స్టార్ట్ చేశాం. దీని ద్వారా చాలామందికి టైప్ టూ డయాబెటీస్ నుంచి రివర్స్ అయ్యి నార్మల్ పొజిషన్కి వచ్చింది. వితౌట్ మెడిసిన్ మనం నార్మల్గా ఫుడ్ తోటి ఇది ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అనే అవేర్నెస్ ప్రోగ్రామ్ అందరికీ అవసరం అనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. టైప్ టూ diabetic రివర్స్ చేసుకోవడానికి ఫుడ్ ప్యాటర్న్ ఎలా ఉండాలి, లైఫ్ స్టైల్ ఎలా మార్చుకోవాలి, డైలీ ఎక్సర్సైజ్ ఏం చేయాలి, diabetic రాకముందే జాగ్రత్త పడడానికి ఏమేం టెస్టులు ఉంటాయి, వాటిని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలనే ఆప్షన్స్ కూడా ఇందులో మీరు చూడబోతున్నారు.